అందరూ నమస్కారం, నేను మీ రమేష్. రాజకీయాలు అన్నాక ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి. కొన్నిసార్లు ఏదైనా టాపిక్ అధికార పార్టీ కలిసి రావచ్చు, కొన్నిసార్లు ప్రతిపక్షాలకు కూడా కలిసి రావచ్చు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతికి సంబంధించిన ఏ టాపిక్ అయినా, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాలను చూస్తే ఏ ఒక్క టాపిక్ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా కనిపించట్లేదు. వాళ్ళకి 100కి 100% వ్యతిరేకంగానే కనిపిస్తుంది. దీనికి గల ఒకే ఒక్క కారణం ఒకటి ఉంది. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రధానంగా మనం చూస్తే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతిలో నిత్యం ఏదో ఒక టాపిక్ని లేవనెత్తడానికి ప్రయత్నిస్తున్నారు. కరుణాకర్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం, మాజీ టీటీడీ చైర్మన్గా ఆయన నేను చాలా గొప్పగా పనిచేశాను, కానీ ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంత గొప్పగా పనిచేయట్లేదు, తిరుపతిలో హిందూ మతాన్ని వీళ్ళు బాగా దెబ్బతీస్తున్నారు, హైందవ ధర్మానికి ఇప్పుడున్న వాళ్ళు సరిగా తెలుగుదేశం పార్టీ నుండి ఉన్న బిఆర్ నాయుడు గారు కానీ వీళ్ళెవ్వరు కూడా సరిగా పనిచేయరు అని చెప్పడం ఆయన ముఖ్య ఉద్దేశం. దానికి ఆయన రకరకాల దారులు ఎంచుకున్నారు. మొన్న ఒక శనీశ్వరుడి విగ్రహం గురించి, శనీశ్వరుడి విగ్రహంకి సంబంధించి ఆయన విష్ణువుని నేల మీద పడేశారు, అది ఇదని గొడవ చేశారు. ఇక్కడ క్లియర్గా జనాలకు అర్థమైంది ఏంటంటే, అది శనీశ్వరుడి విగ్రహం. భూమన కరుణాకర్ రెడ్డి గారికి కనీసం అది శనీశ్వరుడి విగ్రహం అన్న విషయం కూడా తెలియదు. ఆయనకు విష్ణుమూర్తి ఎవరో శనీశ్వరుడు ఎవరో అన్న విషయం తెలియదు అన్న విషయం క్లియర్గా ప్రజలకు తెలిసిపోయింది. ఇక రెండోది, పరకామణికి సంబంధించి ప్రస్తుతం హైకోర్టు వాళ్ళు పెట్టిన చివాట్లు. ఎందుకంటే గతంలో ఒక ఉద్యోగి పరకామణిలో దాదాపుగా 100 కోట్ల వరకు దొంగతనం చేస్తే సీసీటీవీ వీడియోలో స్పష్టంగా అది కనిపించినా కూడా దాన్ని ఆయనకి కొంత డబ్బులు టీటీడీకి విరాళంగా ఇప్పించి లోక్ అదాలత్ ద్వారా, అంటే బ్యాక్ డోర్ ద్వారా వీళ్ళు వీళ్ళు సెటిల్మెంట్ చేసుకుని డబ్బులు తినేశారు అన్న విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. దానికి సంబంధించి రాబోయే రోజుల్లో ఎంక్వైరీ జరుగుతుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు, అది భూమన్ గారు అవ్వచ్చు, లేదా ఇంకా జగన్ గారు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా తొందరలో బయటపడే విషయం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఎందుకని ఇవన్నీ ఇంత క్లియర్గా వీళ్ళు ఎందుకు దొరికిపోతున్నారు? ముందుగా మనం అనుకున్నట్టు రాజకీయాల్లో కొన్నిసార్లు కొందరిది అప్పర్ హ్యాండ్, కొందరిది లోవర్ హ్యాండ్ అవ్వాలి. కానీ తిరుపతి విషయంలో అలా ఎందుకు జరగట్లేదు? దీనికి గల ప్రధాన కారణం వైఎస్ జగన్ గారి అహంకారం. వైఎస్ జగన్ గారికి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన గురించి, ఆయన క్రిస్టియన్ సాంప్రదాయంతో తన ఆడపిల్లకి పెళ్లి చేసిన విషయం కావచ్చు, లేదా తను స్వతహాగా నాస్తికుడు అన్న విషయం కావచ్చు, స్పష్టంగా ఆయనకు ముందు నుండి తెలుసు. ఎందుకంటే ఆయన ఒకవేళ క్రిస్టియన్ అయి ఉంటే వీళ్ళింట్లో జరిగే ప్రార్థనలకి జగన్ గారు, భారతి గారు వీళ్ళు చేసే ప్రార్థనలకి వీళ్ళు అటెండ్ అవుతారు, ఖచ్చితంగా వీళ్ళందరూ కలిసి ప్రార్థనలు చేస్తారు. ఒకవేళ ఆయన నాస్తికుడైతే వీటన్నిటికీ ఆయన దూరంగా ఉంటాడు. ఈ రెండింటిలో ఏ విషయం కూడా ఆయనకి స్పష్టంగా తెలుస్తుంది. అలాంటి ఒక వ్యక్తిని టీటీడీ చైర్మన్ చేయడం అన్నది చాలా పెద్ద సాహసం. దాని ద్వారా మనకి భవిష్యత్తులో ఇలాంటి సమస్యలని తలెత్తాయి. అంటే వైఎస్ జగన్ గారు నిజంగా ఒక రాజకీయం చేయాలనుకునే వ్యక్తి లేదా రాజకీయం గురించి ఆలోచించే వ్యక్తి అనుకుంటే ఆయన జాగ్రత్తగా ఆలోచించి ఆయనకి కాకుండా ఆయన ప్లేస్లో ఇంకెవరినైనా టీటీడీ చైర్మన్ చేసి ఉండేవారు. ఆయన పని చేయరు. అలాగే మీరు చూస్తే మన భారతమ్మ గారు, వైఎస్ జగన్ గారి భార్య, క్రిస్టియన్ మత ప్రచారానికి సంబంధించి లేదా వాళ్ళ మీటింగ్లకు సంబంధించి ధైర్యంగా వెళ్తారు. హిందువులకు సంబంధించిన ఒక్క విషయంలో కూడా ఆమె ఎందులో కూడా పాల్గొన్న దాఖలాలు కానీ, ఎక్కడికి ఒక దగ్గరికి వెళ్ళిన దాఖలా కానీ మనకు కనిపించదు. వైఎస్ జగన్ గారు ఒంటరిగా మాత్రమే ప్రతి దగ్గరికి వెళ్ళి బలవంతంగా వచ్చిరాని పనులు చేస్తూ లేదా కొబ్బరికాయ అటు తిప్పి ఇటు తిప్పి కొట్టడం లాంటి చిల్లర పనులు చేస్తూ ట్రాల్స్కి ఎక్కువగా అవకాశం ఇస్తూ కనిపిస్తుంటారు. అంటే భారతమ్మ గారు మనకి క్లియర్గా చెప్తున్న విషయం ఏంటంటే, మేము ఈ మతాన్ని ఫాలో అవుతాం, మాకు మీ మతం మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. ఒకవేళ మా ఆయన అటెండ్ అవుతున్నారంటే అది కేవలం ఓట్ల కోసం మాత్రమే అటెండ్ అవుతున్నారు అని ఆమె చెప్పకనే చెప్తుంటారు. అంటే మనం ఏ రకంగా చూసుకున్నా హిందువులకి వైఎస్ జగన్ గారి కుటుంబం కానీ వైఎస్ జగన్ గారు కానీ వీళ్ళందరూ చెప్తున్నది ఏంటంటే, మాకు ఒక మతం మీద మాకు ఆసక్తి ఉంది, మేము ఆ మతాన్ని ఫాలో అవుతాం, మాకు మీ మతం మీద ఎలాంటి మంచి అభిప్రాయం లేదు, మీ మతాన్ని కానీ తిరుపతిలో దేవుడిని కానీ గౌరవించాల్సిన అవసరం మాకు లేదు, అక్కడ మేము నాస్తికుడిని పెడతామా లేదా క్రిస్టియన్ సంప్రదాయమైన వ్యక్తిని పెడతామా అది మా ఇష్టం అని ఒక క్లియర్ అహంకారంతో కూడుకున్న మెసేజ్ ఏదైతే ఉందో ఆ మెసేజ్ మనకి హిందూ ప్రజలకు చాలా క్లియర్గా వినిపిస్తుంది. అదే ఇప్పుడు మనకు కనిపిస్తున్న విషయాలన్నీ. దీన్ని మనము హిందువులుగా మనం చేయాల్సిన పని అంటూ పెద్దగా ఏం లేదు. మొన్న 11 సీట్లు ఎలా ఇచ్చామో భవిష్యత్తులో 11 కాదు కదా, ఒక్క సీటు కూడా రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఒక్కసారి ఆంధ్ర రాష్ట్రం మరో కేరళగా మారిపోతే పరిస్థితి ఎలా ఉంటుందంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికో వేరే దగ్గరికి పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. మనం ఎందుకు పారిపోవాలి? అక్కడే పుట్టాం, అక్కడే పెరిగాం, అక్కడే పోతాం. సో మనం కూడా మన ప్లేస్ని, మన ప్రదేశాన్ని, మన అస్తిత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.